హాయ్ అండి, నేను ఎవరో తెలుసు కదా?
ఎవనివరా నువ్వు?
అదేనండి, నేను మీ టెక్కలి కుర్రోడిని.
అయన్నొద్దు, పాయింట్కి రా.
బాయ్ are బెహనో.
మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? టెక్కలో ఫేమస్ అయిన వెంకటేశ్వర కోహ్లీ ఆలయంకి వెళ్తున్నాం.
ఇక్కడ చూస్తే మన వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్నాయి. దగ్గరికి రండి, చూపిస్తాను చూడండి. అక్కడైతే గజ స్తంభాలు ఉన్నవి. ఇప్పుడు చూసి మీరు తిరుపతి అనుకున్నారు, కాదు, ఇది మా టెక్కలి. మా టెక్కల్లో క్వాలిటీ పార్లర్ షాప్ ఎదురుగానే ఈ గుడి కట్టారు. సేమ్ తిరుపతి లాగే అచ్చు దింపేశారు. కళాకారులు ఎంత బాగా చెక్కారు. ఒకసారి మహేష్ చూపించండి.
టెక్కలో పంతులకు అడిగితే దేవుణ్ణి చూపించకూడదు అన్నారు, అందుకనేసి చూపిస్తున్నాను. ఇది శ్రీ పద్మావతి అమ్మవారు ఆలయం ఇది. నెక్స్ట్ ఇది శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం.
ఇప్పుడు చూసింది అయితే శ్రీ గోదేవి అమ్మవారు ఆలయం. సారీ సబ్స్క్రైబర్స్, పంతులు గారిని అడిగితే దేవుణ్ణి చూపించకూడదు అన్నారు, అందుకే బయట ఉన్న దేవుణ్ణి చూపించాను.
టెక్కలో వీడియో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కండి.